ఆల్రెడీ మీ దగ్గర నేను ఒకసారి క్లాస్ తీసుకున్నాను స్వామి.
పాట.
కాంట్రవర్సీ సాంగ్ కోసము మనము, మీరు ఒక్కరే నన్ను కలిసినారు, మీరు చెప్పినారు, నేను విని ఆ రోజుతో ఆ పాటను నేను నిలిపేశాను.
అవునా? Very good.
రెండో సమావేశం స్వామి.
Very good, very
టౌన్లో కూడా ఆడ పడిన కూడా మేము అబ్జెక్షన్ చేస్తున్నాం.
Very good, very good.
స్వామి, మెయిన్ ఏమంటే స్వామి, ఒక ఆగమం అనేది ప్రతి దేవునికి ఒక ఆగమం ఉంటుంది స్వామి. అయ్యప్పకు ఒక ఆగమంలో పూజ చేయాలి. అక్కడ ఉన్న స్వామి పేరు కార్తీక్ స్వామి, మీ పక్కన ఉన్నారు. అక్కడ ఆయన ఎక్కడో మధుగిరి అనే ప్లేస్లో ఒక టెంపుల్లో ఉంటారు స్వామి. ఉంటే ఇక్కడ లోకల్ అర్చకుడితో ఆ చైర్మన్ గారికి ఏదో కొంచెం ఇబ్బంది వచ్చినప్పుడు చైర్మన్ గారు వచ్చి ఏం చెప్తాడు, నువ్వు ఈవినింగ్ వెళ్ళిపోవాలి, నేను కదిరి తేరు లాగుతా అంటాను స్వామి. లాగుతా అంటే ఆయన బాధపడి నాకు కాల్ చేస్తాడు, స్వామి ఇట్లా చెప్పినారు, నేనేం చేయాలి అంటే, నేను వస్తున్నాను స్వామి, మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోకండి, నేను వస్తాను.
ఇక్కడ జీవనాధారం వదిలేసి ఇక్కడికి వచ్చాం.
వచ్చి స్వామి వెళ్ళిపోమంటే వెళ్ళిపోదాం స్వామి, రోజు గొడవ వద్దు, మనం ఏం చేయలేము. సరే, ఆయన మధుగిరి నుంచి తన ఫ్యామిలీని, చిన్న బిడ్డ స్వామి, బిడ్డని ఒక కార్పొరేట్ స్కూల్లో చేర్చి ఆ డొనేషన్స్ ఏదో కష్టపడి కట్టి ఒక ఇల్లు బాడిగ తీసుకొని ఒక అర్చకునికి 10,000 15,000 జీతం ఇస్తారు స్వామి. ఆ అర్చకుడు ఒక ఇల్లు తీసుకొని ఒక బిడ్డను చదివించుకొని ఉంటే మార్నింగ్ వచ్చి నువ్వు సాయంత్రానికి బీగాలు ఇచ్చేసి వెళ్ళిపో అంటే అర్చకుడు ఎక్కడికి వెళ్ళాలి స్వామి? ఏం చేయలేము స్వామి, ఇంకో ఆలయం చూసుకుందాం, మేము చూస్తాం, వచ్చేయండి స్వామి అని చెప్పారు. స్వామి బాధపడుతూనే ఇంకేం చేయలేడు. బయటకు వచ్చేటప్పుడు నెక్స్ట్ ఎవరు లోపలికి వెళ్తారు అంటే నేను చెప్పొచ్చా చెప్పకూడదు మీ దగ్గర, ఇద్దరు ఇస్కాన్ నుంచి ఇద్దరు వస్తారు స్వామి. నేను వాళ్ళని అడుగుతాను, ఈ ఆగమం మీకు ఏమైనా తెలుసా, ఈ పూజలు ఏమైనా తెలుసా అని. నాకు తెలీదు అంటారు. తెలీదు అన్నప్పుడు స్వామి కనీసం ప్రవర చెప్పండి నేను అడుగుతాను స్వామి. ఎందుకంటే నా గురువు నాకు నేర్పించిన ధర్మం, అరే రాముడు తల్లి ఎవరు తండ్రి ఎవరు అని చెప్పే స్థాయిలో అయినా నువ్వు ఉండాలి. అది ఎప్పుడైతే నువ్వు చెప్పలేవో నీ ధర్మం ఆ రోజుతో నాశనం అయిపోతుంది. ఆ వ్యక్తిగతంగా ఇక్కడ ఎంతో వేధింపులు ఉంటాయి స్వామి, కొట్టిస్తామని తిట్టిస్తామని ఏదో ఉంటుంది. కానీ ఆ రోజు మా స్వామి కోసం ఎటువంటి సన్నివేశం, అంతకుముందు అర్చకుడు చాలా ఇబ్బంది పడి వెళ్ళిపోయారు. ఈ అర్చకుడు ఈ గుడిని నమ్ముకొని వచ్చినాడు, ఇతనికి అలా జరగకూడదని చెప్పి ఆర్ఎస్ఎస్ నుంచి కొంతమంది, హిందూ చైతన్య వేదిక నుంచి కొంతమంది వచ్చి నిలబడి ఆయన బీగాలు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు, ఆ పూజారి లోపలికి వెళ్ళేటప్పుడు నేను ఏడుస్తాను స్వామి. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు నా కడుపులోకి వెళ్తున్నాయంటే ఆ అయ్యప్ప నాకు, నేను చిన్న మోటార్ వేయలేను స్వామి, నాకు అయ్యప్ప ఈరోజు నాకు పని లేదంటే ఒక మోటార్ ఇస్తాడు స్వామి. అలా సంపాదించిన డబ్బులతో
అయ్యప్ప సంవత్సరం మాట్లాడుతున్నాను.
ఆ సంవత్సరం అంతా కార్తీక్ స్వామి, స్వామి నూనెకి లేదు అంటే నా మిత్రులను అడిగితే ఒక సంవత్సరానికి అయ్యే నూనె మనం ఇద్దాం స్వామి అంటారు.
ఇక్కడ నాగరాజు ఒక స్వామి ఉన్నారు స్వామి. ఒక తోమాల 1000 రూపాయలు అవుతుంది స్వామి. తన కెపాసిటీకి అవుతుందో కాదో ఈ సీజన్ మొత్తం ప్రతిరోజు అయ్యప్ప మెడలో అతని తోమాలు
రోజు
ఈ సీజన్
365 రోజులు అయ్యప్ప స్వామికి ఫ్రీ సర్వీస్ స్వామి, పూల
పూలు పూలు సార్.
పూల బిజినెస్.
పూల వ్యాపారం.
హారం వేస్తాడు స్వామి. ఇట్లాంటి భక్తులందరూ కలిసి మిళితంగా దేవుణ్ణి కొలుచుకుంటున్నారు. అప్పుడు వాళ్ళ లోపలికి వెళ్ళేటప్పుడు అడుగుతాను, స్వామి మీకు పూజలు రాదు ఏం చేస్తారు అంటే వాళ్ళు చెప్తారు, హమ్కు కుచ్ భీ పతా నహీ హై.
బాబు హిందీ వాళ్ళ
तुम्हारे सामने चाहिए.
అంటే ఈయన కాదు స్వామి, ఈయన కంటే ముందు ఇద్దరు స్వామి. వెళ్ళేటప్పుడు నేను అడుగుతాను,
ఉన్నారు, ఈయనకైతే తెలుగు రాదు.
వాళ్ళకు కూడా రాదు స్వామి.
प्रभु जी हम पहले मिला ना तिरुपति में प्रभु जी आप नाम मैं भूल गए ना। हाँ, सनातन प्रभु, हाँ हमने मिला ना, राइट राइट।
నేను చెప్పి కార్తీక స్వామి వారిని, అయ్యా నా దేవునికి కనీసం వాళ్ళు దీపాలు పెట్టే పరిస్థితి కూడా లేదు, ఒక చిన్న మంత్రం ఏదో ఇచ్చి కడ్డీలు వెలిగించి దీపాలు వెలిగించేదన్న చూపింది. నేను అనుకుంటాను స్వామి, సీజన్ స్టార్ట్ అయితే మంచి పూజారిని మళ్ళీ సెట్ చేస్తారేమో, కానీ ఇంతవరకు నా దేవుడికి ఏం పెడుతున్నారేమో నాకు తెలియదు స్వామి. ఆగమం ప్రకారం పూజలు జరగలేదు.
జరగట్లే.
ఆ ఒక్క పాయింట్
ఎన్నాళ్ళ నుంచి?
సీజన్ మొత్తం నవంబర్
ఈ సీజన్ మొత్తం జరిగింది స్వామి.
కాదు, ఈ సీజన్ లాస్ట్ ఇయర్ ఓకేనా?
అప్పుడు కూడా రెండేళ్ళు అట్లే ఉంది.
స్వామి లాస్ట్ ఇయర్ నుంచి.
కాదు, ఇంత పటిష్టంగా దేవాలయం ఉంది. ఇప్పుడు గుడి బాగుండడం అంటే ఏంటండి? అర్చన బాగా జరగడం. గుడి బాగుండడం అంటే లైటింగా?
పూజ బాగా జరగాలి.
గుడి బాగుండడం అంటే రంగు వేయడమా? గుడి బాగుండడం అంటే బండల బాగా వేయడం కాదు. అర్చామూర్తికి చక్కగా అన్ని విధాలైన సేవలు జరగడం గుడి బాగుండడం. మీకు ఉదాహరణ చెప్తున్నాను సందర్భం అని. బాంబేలో మా పెద్ద స్వామివారు ప్రభుపాదులు వారు ఓ స్థలం, అందులో కృష్ణుని ప్రతిష్ఠ చేశారు. ఏం పెట్టి? చిన్న టెంట్ వేసి, టెంట్ ఏదో మన తాటాకులు దాంతో అంతే. చాలా ఒత్తిళ్ళు. ఎవడైతే స్థలం అమ్మాడో వాడు మా పెద్ద స్వామి వారి మీద మర్డర్ ప్లాన్. అంటే ఏంటి? అమ్మినట్టే అమ్మి ఈయన తరిమేసి మళ్ళీ ఆ స్థలం కూడా అమ్మేసుకోవడం. ఇది వాడు మిస్టర్ నాన్ సెన్స్ గాడు ఒకడు. అంటే మరి కృష్ణుని నమ్మిన వారు కదా ప్రభుపాదులు వారు. అవన్నీ తట్టుకుని ఆ చిన్న ఆ హట్లో ఉన్న రాధా రాస్బిహారీతో, స్వామి కొద్ది రోజులు ఓపిక పట్టు, నీకు చాలా చక్కగా మంచి రసగుల్లాలతో, మంచి మంచి గులాబ్ జాములతో మంచి ప్రసాదాలు నేను ఏర్పాటు చేస్తాను అని ఆ స్వామికి ప్రే చేశారు. మీరు నమ్మండి, ఎప్పుడైనా బాంబే వెళ్తే జుహు చాలా రిచెస్ట్ ఏరియా, అంగుళం కొనాలంటే 10 లక్షలు, అలాంటి కాస్ట్లీ ఏరియా, సినిమా వాళ్ళు ఉండే ఏరియా. ఆ గుడికి వెళ్తే అసలు ఆ కృష్ణుడికి ఆ జరిగే వైభవం అది చెప్పలేం. ఒక్క కృష్ణాష్టమికి ఓ 40-50 లక్షల మంది వస్తారు. 40-50 లక్షల మంది. ఆ క్యూ 5-5 కిలోమీటర్లు ఉండదు బాంబే సిటీలో. బీభత్సం, ఆ దేవుడి సేవ అంతా చాలా బాగుంటుంది. నేనేమంటా అంటే ఎవరైతే ఆ స్థాపించారో శ్రీల ప్రభుపాదులు వారు, వారు మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చినట్టే మీరు వెళ్ళి చూడండి ఆ కృష్ణుని, బుగ్గలు చబ్బీగా ఉంటాయి, బూరు బొగ్గలు అంటాం కదా, అంటే ఆయనకి అన్నీ అంత బాగా జరుగుతున్నాయి. అది నేను చెప్పబోయేది. పర్ఫెక్ట్గా అన్నీ చాలా క్వాలిటీతో జరుగుతాయి. సో ఒక సంకల్పం వలన అది అలా నడుస్తుంది 50 ఏండ్లుగా. అలా ప్రపంచం అంతా 1000 పైన టెంపుల్స్ ప్రభుపాదులు వారు స్థాపించిన 108 అన్నీ జరుగుతున్నాయి. ఏదైనా సంకల్పం, మీరు కూడా సంకల్పించండి. ఏమేం జరగాలనుకుంటున్నారో అవన్నీ జరుగుతాయి. మీరు సంకల్పించండి. మీరు అనుకున్నవన్నీ ఒక 3 నెలల్లోనే, 90 డేస్లోనే 90 ML గారు అందరూ వెళ్ళిపోయి ఇక్కడ జరగవలసిన అన్ని శుభకార్యాలు జరుగుతాయి. శివ సంకల్పమస్తు, శుభ సంకల్పమస్తు. ఒక్కోసారి కాదు, త్రేతాయుగమైనా చివరికి కృతయుగమైనా ఇంక కలియుగం చెప్పక్కర్లేదు. ఈ ఆటంకాలు అడ్డాలు వస్తూనే ఉంటాయి. చెడు తన యొక్క పని చేస్తుంటుంది, మంచి వచ్చి దాన్ని తరిమేస్తూ కడిగేస్తూ ఉంటుంది. ఇది కలియుగం ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే. కాబట్టి ఏం చెయ్యాలో మీకు క్లారిటీ ఉందా? ఏం కావాలో మీకు క్లారిటీ ఉందా?
ఉంది sir.
Then it will happen అంతే. వచ్చేస్తుంది, అయిపోతుంది అంతే. ఇంక ఇందులో ఇంకేమీ డౌట్ ఏం లేదు. నా నుంచి నేనేం చేయాలని మీరు కోరుకుంటున్నారు చెప్పండి. We will మాట్లాడు.
మార్నింగ్ ఈవినింగ్ చల్లనీళ్ళతో స్నానం మా మనసులు కూడా చల్లగా అయిపోయింది. ఒక స్వామిని ఒక మాట అంటూ ఉంటే పక్క స్వామి నన్ను కాదనేది అతన్ని అంటూ ఉన్నాడు, సైలెంట్ అయిపోయింది. ఎల్రా ఎదవా అంటే నన్ను కాదు కదా అనింది, అతన్ని కదా, అతను వెళ్ళి అంటున్నాడు.
అంటే స్పృహ లేకుండా ఉండవు,
స్పృహ లేదు, నిరాసక్తతతో చచ్చుబడిపోయినారు స్వామి.
చైతన్యమే లేదు. నన్ను కాదు కదా వాడిని కదా అంటా ఉంటాడు.
వీళ్ళని మీ దివ్య భాషణంతో మమ్మల్ని కాస్త.
చైతన్యం లేదు.
చాలా సంతోషం నాన్న. మీ అందరిలో ఒక బాధ, ఆవేదన, ఏ పేరు పెట్టినప్పటికీ ఈ గుడిని, ధర్మాన్ని రక్షించుకోవాలనే మీ సంకల్పానికి నా యొక్క శుభాభినందనలు. మనం ఒక ఉన్నతమైన ఆలోచనతో ఉంటే ఏం చూడాలో అది మనం చూస్తాం, ఏం చెయ్యాలో అది చేస్తాం. కేవలం సంకల్పం. నిన్నగాక మొన్న శివాడి పలమనేరు దగ్గర ఆ గ్రామంలో ఉన్న మేడ మీద ఉన్న అలా స్నానం చేసి సాయంత్రం అలా మేడ మీదకి వెళ్తే దూరంగా ఆ రామాలయంలో అయ్యప్ప పీఠం పెట్టుకున్నారు. ఆ గుళ్ళోనే నా ఉపన్యాసం ఆ రోజు. మైక్ నుంచి పాటలు వినపడుతున్నాయి. ఏంటి? మనలో దాగున్న కామక్రోధాలను వేటాడగ విల్లుభూని, సత్యము ధర్మము ఇలలో నిలుపగ ప్రతిన బట్టిన విభుడెవడు, ముక్కంటి దేవర సుతుడు, గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల ఆ బాలుడెవరు, అభయహస్తము బూని చిరునవ్వు మోముతో లోకాల వీక్షించునెవరు, ఈ జగతి రక్షించునెవరు, గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల ఆ స్వామి ఎవరు. అలా చిన్నప్పుడు మా నాన్నగారు శబరిమల ఇరుముడు కట్టుకుంటారు అంటే ఆ రోజు పొద్దున్నే ఇంటి మేడ మీద పెద్ద మైక్ పెట్టేసి ఆ మైకులో ఒక్కొక్క పాట వినపడుతూ ఉంటే అవి వింటూ కింద మేము ఇరుముడికి ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఆ కొబ్బరికాయలు నేల మీద నూరుతూ ఉంటే, ఓ పక్కన ప్రసాదాలకి పళ్ళు అవి కోస్తూ, వంటలో సాయం చేస్తూ, ఇక్కడ ఇరుముడి ఏర్పాట్లు చేస్తూ, శరణఘోష చెబుతూ, అదంతా ఆ సంతోషం.